నాకెందుకు ఆయనలో ఒక ఇంపల్సివ్ బిహేవియర్ కనపడుతుంది. అసలు జనసేన పార్టీ విధి విధానాల గురించి రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రకటించినప్పుడు అందరూ ఈయనకు ఈ వామపక్షవాదులతో శైలవగలిగినటువంటి ఆలోచన, ఆలో భావజాలము ఇవన్నీ ఉన్నట్టుగా అనుకున్నారు.
ఐడియాలజీ.
నిజానికి వామపక్షవాదులు కూడా బా ఒక ధృవతార నింగి నుంచి కిందికి దిగింది, ఇంకా మనకు తిరిగే లేదని అనుకున్నారు.
<laughs>
ఆయన అనౌన్స్ చేశాడు, వెంటనే బీజేపీతో పొత్తున్నటువంటి పార్టీకి మద్దతు ఇచ్చాడు, మళ్ళీ బీజేపీని తిట్టాడు, మళ్ళీ ఒంటరిగా పోటీ చేశాడు, మళ్ళీ బీజేపీ సంకనెక్కాడు.
అవును.
వామపక్షవాది అభ్యుదయవాది అయినటువంటి నువ్వు ఒక్కసారిగా సనాతని హిందూ ధర్మాన్ని నువ్వు ముందుకి ఎలా ఎత్తుకోగలిగావు? నేను వేల పుస్తకాలు, లక్షల పుస్తకాలు చదివానని గొప్పగా చెప్తున్నాను. పుస్తకాలు చదవడం కాదండి, దాన్ని ఆకలింపు చేసుకోవాలి.
అంతే.
ఇప్పుడు జలియన్ వాలా బాగ్ మీద ఉధమ్ సింగ్ పర్సెప్షన్ ఒకటి ఉంటుంది, రూదర్ఫర్డ్ పర్స్పెక్టివ్ ఒకటి ఉంటుంది. ఉధమ్ సింగ్ పుస్తకం చదువుతున్నంత వరకు ఏ నేను అసలు ఇంకా నాకంటే గొప్ప స్వాతంత్ర సమరయోధుడు ఉండడు.
<laughs>
రూదర్ఫర్డ్ పుస్తకం ఎత్తంగానే ఇది నిజమే కదా అని మాట్లాడితే అలాంటి ధోరణి నాకు కనపడుతుంది. ఆ తేడా ఉంటాయి ఆయన మాటలు.
హ్మ్. హ్మ్.
సో ఆయన మాటల కారణంగా మేము కారణాలు అవ్వడం ఏంటండి?
హ్మ్. <laughs> So do you think you you still hold the same person?
చాలా A no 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 అబ్సల్యూట్గా ఈసారి జరగబోయేటటువంటి ఎన్నికల్లో మేము మా వైపున కొన్ని తప్పులు ఉండొచ్చు, మేము వాటిని కరెక్ట్ చేసుకుంటాం, మేము ప్రజలకు మరింత దగ్గర అవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉందండి, ఆ తప్పుల్ని ప్రజలకు విడమర్చి చెప్తాం, వాటిని మేము కరెక్ట్ చేసుకుంటాం అన్నటువంటి కన్విన్సింగ్ స్టేట్మెంట్స్తో ప్రజల్ని కన్విన్స్ చేసి మళ్ళీ మేము అధికారం వస్తాం.
హ్మ్. హ్మ్.